కావాలని కోరుకున్నాం కానీ ఇటువంటి మార్పు వస్తుందని మేము అనుకోలేదని ప్రజలు అనుకుంటా ఉన్నారు. తప్పనిసరిగా ఈసారి ప్రజలు సరైన తీర్పు ఇస్తారు పార్లమెంట్ ఎలక్షన్లో. అబద్ధాలు ఆడేవారిని మరొకసారి గెలిపియరు, తగిన గుణపాఠం చెప్తారు. ఇక బీజేపీ ఉంది, జాతీయ స్థాయి పార్టీ. నరేంద్ర మోదీ గారు వారైతేగా మాట్లాడుతూ ఉంటే ఇక కుక్కలు తురుకుపోవే పరిస్థితి వస్తుంది. ఆయన చెప్పినటువంటి మాటలన్నీ వింటుంటే ప్రజలు బేజారైపోతా ఉన్నారు. నువ్వు కేంద్ర ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాలు అయింది, రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాలు అయింది. తెలంగాణ కోసము మోదీ గారి సర్కారు ఏం చేసిందో సవాల్ చెప్పాలి. తెలంగాణలో విభజన జరిగినప్పుడు విభజన హామీలు ఏమి ఇచ్చారు, ఏం అమలు చేశారో అది చెప్పి ఓట్లు అడగండి. ఒక్కటి అమలు చేయలేదు. వారు చెప్పిన మాటలు ఏంటి, అమలు చేస్తున్నటువంటి పనులు ఏంటి అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నేను ఒక రాజకీయ నాయకుడు, నేను కూడా గత నలభై ఏడు నలభై ఎనిమిది సంవత్సరాలుగా పాలిటిక్స్లో ఉన్నాను. గత ముప్పై సంవత్సరాలుగా శాసనసభలో పనిచేస్తున్నాను ఒక ఎమ్మెల్యేగా. కానీ ఒక నాయకుడు అనేది విశ్వాసం కలిగిస్తారు ప్రజలకు. విశ్వాసం కలిగించాలంటే ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోవాలి. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ తమ హామీలనన్నీ గాలికి వదిలేసి రోజుకొక తీరు, రోజుకొక నాయకుడు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలకు వారి పట్ల విశ్వాసం సన్నగిలుతూ ఉంది రోజు రోజు. వీళ్ళు మాటలు చెప్పారు కానీ చెప్పిన మాట నిలబెట్టుకోలేదు, అబద్ధాలు ఆడారు. ఒక రాజకీయ నాయకుడుగా కోట్లాది మందికి, లక్షలాది మందికి ఈరోజు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ఒక శాసనసభ్యుడు అంటే ఐదు లక్షల మంది ప్రాతినిధ్యం, ఒక పార్లమెంట్ సభ్యుడు అంటే ఇరవై లక్షల మంది ప్రాతినిధ్యం. మేమే ప్రతినిత్యం ప్రజలకు మోసం చేసి ప్రజల ముంగట అబద్ధం ఆడుతుంటే ఎవరు ప్రజలను కాపాడేది? ఏ పని చేయగలుగుతామో అదే చెప్తాం, చేయరాని మేము చేయలేమని చెప్తాం, కొడతారా? కానీ ప్రజలను మోసం చేసి ఓట్లు వేసుకొని అలువిగా హామీలు ఇచ్చి ఈరోజు చేతులు ఎత్తేసేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. పన్ ఆరు హామీలు అన్నారు, ఆరు హామీలలో పదమూడు అంశాలు ఉన్నాయి. ఒకే ఒకటి ఉచిత బస్సులు అమలు చేసినటువంటి దాన్ని ముందర పెట్టుకొని మేము అమలు చేసినాం, అమలు చేసినాం. ఏం అమలు చేసినాం, ఎక్కడ అమలు చేసినారు? ప్రజలకు సమాధానం చెప్పండి. రుణమాఫీ అన్నారు. ఈరోజు రుణమాఫీ గురించి నిన్నగాక మొన్ననేమో రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేను వాయిదా వేసాడు.
ఈయన భట్టి విక్రమార్క గారు మేము అసలు వంద రోజుల హామీలు లేనే లేదంటాడు ఆయన. మరి ముఖ్యమంత్రి గారు మాట్లాడింది డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడుతున్నదంటే వంద రోజులు లోపటే కదా అది. అంటే ముఖ్యమంత్రి గారు అబద్ధం ఆడినట్ట, మీరు అబద్ధం ఆడినట్ట? ఎన్నికలు కాగానే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొమ్మిదో తారీఖు నాడు మొదటి సంతకం రుణమాఫీ అన్నారు. అది హామీ కాదా? మరి భట్టి విక్రమార్క గారు మేము హామీ ఇవ్వలేదు అంటాడు ఆయన, వంద రోజులు లోపు చేస్తామని. అనేక హామీలను రుణమాఫీ అని కావచ్చు, రైతు బంధు విషయంలో కావచ్చు, ఐదు వందల రూపాయలు బోనస్ కావచ్చు, పదిహేను వేల రూపాయలు కౌలు రైతులకు ఎకరానికి సంవత్సరానికి కావచ్చు, ఉపాధి హామీ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు కావచ్చు, ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, ఆడవారికి ఇచ్చినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు వృత్తి కావచ్చు, తులం బంగారం కావచ్చు, నాలుగు వేల రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ కావచ్చు, ఐదు వేల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు. చెప్పండి, ఇవన్నీ మీరు ఇచ్చిన హామీలే. యువకులకు నిరుద్యోగ భృతి కావచ్చు, ఎక్కడ అమలు చేస్తున్నారు? మీ చేతిలో ఉన్న కేంద్ర ప్రభుత్వం చేయదగినటువంటి పనులే అడుగుతున్నాం మేము. ఇంకా రోడ్ వేయలేదు, లేకుంటే బిల్డింగ్ కట్టలేదు, ఇంకా బ్రిడ్జ్ కట్టలేదు అడుగుతలేము మేము. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి పనులే మేము అడుగుతున్నాం. కానీ అది ఎక్కడ జరగలేదు. తెలంగాణ ప్రజలు మీరు కూడా మోసం చేశారు, మళ్ళీ ఓట్లకు వచ్చారు. స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కూడా బీజేపీతో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి టీఆర్ఎస్ పార్టీకి జంప్ చేసి బీఆర్ బీజేపీకి పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయన పది సంవత్సరాలు ఇక్కడ ఎంపీగా చేశాడు. ఆయన ముఖం పది పర్సెంట్ మంది కూడా చూడలేదు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో. ఆయన మళ్ళీ బీజేపీకి ఓటు అడుగుతా ఉన్నారు. ఆయన ఓటమిని ఆయన కొని తెచ్చుకున్నాడు ఆయన బీజేపీ క్యాండిడేట్. కాంగ్రెస్ క్యాండిడేట్ కూడా ఐదు సంవత్సరాలు ఎంపిక చేశారు. అభ్యర్థుల యొక్క పనితీరు ఈ విధంగా ఉంది, వారిని సమర్థిస్తున్నటువంటి పార్టీల పనితీరు ఆ విధంగా ఉంది. ఇది వాస్తవం. కాబట్టి మేము ప్రజలను కూడా కోరుకుంటా ఉన్నాం, మీరు విజ్ఞులు, న్యాయాన్ని కాపాడుకుందాం, అబద్ధాలు చెప్పే వారికి వార్తలు పెడదాం. మీకోసం పనిచేసేటువంటి నాయకులైనటువంటి కేసీఆర్ గారు పది సంవత్సరాలు మీకోసం తాపత్రయపడి రైతాంగం కోసం కానీ, పేదల కోసం కానీ, మహిళల కోసం కానీ, అందరి కోసం ఆయన తాపత్రయపడి పది సంవత్సరాలు వచ్చుకొని, కానీ స్వల్పకాలంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ప్రభుత్వంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మరి రాష్ట్రంలో ఎక్కడ కనబడవు. అయినప్పటికీ ప్రజల తీర్పును శిరసావహించాం, ప్రతిపక్షంలో కూర్చున్నాం. ఈసారి ప్రజల తీర్పు మేము ఆశిస్తూ ఉన్నాం. మీ తీర్పు పనిచేసేటువంటి ప్రభుత్వానికి, పనిచేసేటువంటి నాయకులకు, పనిచేసేటువంటి వ్యక్తులకు మీరు ఆశీర్వదించండి. గాలి అనిల్ కుమార్ గారు జహీరాబాద్ పార్లమెంట్ పోటీ చేస్తూ ఉన్నారు. మంచి వ్యక్తి, వెనుకబడిన తరగతి చెందినటువంటి వ్యక్తి. మొదటిసారి జహీరాబాద్ పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు వెనుకబడిన తరగతుల వారు. అందరం కలిసి ఆ బిడ్డను ఆశీర్వదిద్దాం.
యువకుడు, ఉత్సాహవంతుడు, ఉద్యమకారుడు కాబట్టి వారిని మనం ఆశీర్వదించి రేపు జహీరాబాద్ పార్లమెంటు నిజ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ గెలిపించుకుందాం. ధర్మాన్ని కాపాడుకుందాం. అబద్ధాలు చెప్పి అలివిగా హామీలు ఇచ్చి మోసం చేసేటువంటి రెండు పార్టీలకు కరుగాల్చి వాత పెడదాం. అప్పటికైనా బుద్ధి వాళ్ళకు ఇంకోసారి అబద్ధాలు ఆడరు. రోజుకో వాయిదా, రోజుకో లెక్క. ఒక సెప్టెంబర్ అంటాడు, ఒక ఆగస్టు అంటాడు. ఇవన్నీ ప్రజలు మోసం చేయడానికి చేస్తున్నటువంటి కార్యక్రమం తప్ప మరొకటి కాదు. అందుకు ఏదైనప్పటికీ కూడా మేము ప్రజలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈసారి మీ తీర్పు మేము గౌరవిస్తాం. అనిల్ కుమార్ గారికి కారు గుర్తు పైన ఓటు వేసి మీకోసం పనిచేసే నాయకులు గెలిపియండి. మీకోసం పనిచేసేటువంటి నాయకత్వాన్ని, కేసీఆర్ నాయకత్వాన్ని బలపరచండి. మొన్న జరిగినటువంటి బహిరంగ సభలు కూడా మీ అందరూ ఆశీర్వదించారు, బ్రహ్మాండంగా వచ్చారు, చాలా సంతోషంగా ఉంది. ఈ ముందే ముందు ముందు కూడా ఓటింగ్ అయ్యేంత వరకు కూడా మీ యొక్క ఆశీర్వాదం మాకు కావాలని కోరుకుంటూ జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ గాలి అనిల్ కుమార్ గారు తమ నామినేషన్ పత్రాన్ని నియమ నిబంధనలకు అనుకూలంగా దాఖలు చేశారు. వారితో పాటు కూడా మేము రావడం జరిగింది. ఈరోజు నామినేషన్ పత్రం దాఖలు చేసిన తర్వాత జరగబోయే ఎన్నికల ప్రచార కార్యక్రమం పార్లమెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా కొనసాగుతుంది. ముందుగానే గాలి అనిల్ కుమార్ గారికి నామినేషన్ పత్రం దాఖలు చేసినటువంటి శుభ సందర్భంలో వారికి ఆ భగవంతుడు విజయం చేకూర్చాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తూ వారికి హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఈరోజు రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలకు మే పదమూడు తారీఖు నాడు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. జాతీయ పార్టీలు ఒక పక్క పోటీలో ఉన్నప్పటికీ ప్రాంతీయ పార్టీల యొక్క ప్రాతినిధ్యం ఆయా రాష్ట్రాలకు చాలా అవసరం.
ఇంటి వారు తెలిసినటువంటి బాధలు బయటి వారికి తెలియదు. కాబట్టి ప్రాంతీయ పార్టీగా కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీకి ఆవిర్భవించి బీఆర్ఎస్ పార్టీకి ఈరోజున్న పార్టీకి తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు, తెలంగాణ ప్రజల యొక్క ఆశలు, తెలంగాణ ప్రజల యొక్క కోరికలు, తెలంగాణ ప్రాంత అభివృద్ధి ఏంటి అనేది కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పినంత సమాచారం ఇతర పార్టీ దగ్గర ఉండదు. ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు. ఎన్నికలప్పుడు ఓట్ల కోసం మొన్న మాట అసెంబ్లీ ఎలక్షన్ మాట్లాడారు. అదేం మాట్లాడారు అనేది ఇప్పుడు తెలంగాణ ప్రజలందరికీ కోడే కూస్తా ఉంది. ఓట్ల కోసం ప్రజలను వంచించి మోసం చేసిన
కుర్చీ కుర్చీ వేసుకోండి సార్. కుర్చీ సార్, కుర్చీ కుర్చీ.
Sir, okay sir.